సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుల మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం sankranti గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించిన రోజు మకర సంక్రాంతిగా, కర్కాటక రాశిలో ప్రవేశించిన రోజు సూర్యుడు ధనుసు రాశిలో దాటే వరకు అది 6 నెలలు దక్షిణాయనం. ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. ఉత్తరాయణ పుణ్యకాలం దక్షిణాయనం అంత మంచిది కాదని అంటారు. వివాహాలు, ఉపనయనాలు సాధారణంగా ఉత్తరాయణంలోనే చేస్తారు. ఉత్తరాయణంలో చనిపోయిన వారు స్వర్గలోక ప్రాప్తి చెందుతారు. దక్షిణాయనంలో మరణించిన వారు ఉత్తరాయణం వచ్చే వరకు స్వర్గద్వారాలు వెంటే నిరీక్షిస్తారు. అందుకే ఉత్తరాయణం పుణ్యకాలమని, మరణించిన వాడు పుణ్యాత్ములవుతారని ఈరోజు బ్రాహ్మణుల్ని ఆహ్వానించి ఇంటిలో ఆసనం వేసి కూర్చుండబెట్టి వారికి నువ్వులతో నిండిన కంచు పాత్రను దానం చేస్తారు. ఈ పాత్రలో తిలాపాత్రలు, ఇత్తడి కుందులు, గొడుగు ఇవ్వవచ్చు. ఈ మకర సంక్రాంతి రోజు మట్టి కుండల్లో పెరుగు నింపి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీని వలన సంతానం లేని వారికి సంతానం లభిస్తుంది.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.